సుబేదారి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇన్స్పెక్టర్ సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎల్లపు సాయికుమార్ సన్ ఆఫ్ కనకరాజు వృత్తి పెయింటర్, విజయరామారావుపేట, అనకాపల్లి, విశాఖపట్నం అను వ్యక్తి త్రాగుడుకు జల్సాలకు అలవాటు పడి ఈ క్రమంలో సుబేదారి ఏరియా బాలసముద్రంలోని వృద్ధులకు కేర్ టేకర్గా పని కుదుర్చుకొని సెప్టెంబర్ 7, 2024 రోజున అట్టి వృద్ధులు నిద్రలో ఉండగా ఆ ఇంట్లో బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలు, ఒక స్మార్ట్ ఫోన్, ఒక కీప్యాడ్ ఫోన్, ఒక కార్ తాళం మరియు ఆంధ్ర బ్యాంక్ ఏటీఎంలను దొంగలించి వరంగల్ రైల్వే స్టేషన్ వెళ్లాడు. ఇటీ విషయంపై సుబేదారి ఎస్ఐ శ్రీకాంత్ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్న క్రమంలో సుబేదారి పోలీసు వారు 10వ తారీఖు సెప్టెంబర్ 2024 రోజున అదాలత్ జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా వారిని చూసి పారిపోయే ప్రయత్నం చేయగా సుబేదారి పోలీసులు వాటి దొంగను పట్టుకున్నారు. అనంతరం విచారణ జరపగా అతనిపై గతంలో కూడా విశాఖపట్నం జిల్లా చీడికాడ పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నట్లు తెలుస్తుంది.
వారి ఇంట్లో ఉన్నటువంటి సొమ్మును దొంగతనం చేసి పారిపోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వెహికల్ చెకింగ్లో చేయుచుండగా శ్రీకాంత్ ఎస్ఐ గారు మరియు నేను వారిని పట్టుకోవడం జరిగింది. ఎల్లపు సాయి కుమార్ సన్నాఫ్ కనకరాజు, అనకాపల్లి, ఇది అనకాపల్లి విశాఖపట్నం నుంచి వచ్చి ఇక్కడ ఉండి దొంగతనం చేయడం జరిగింది. అందులో భాగంగా అతని వద్ద నుంచి సుమారు 6 తులాల బంగారం మరియు
ఫోన్లో
2 ఫోన్లు కూడా సెల్ ATM card కూడా సీజ్ చేయడం జరిగింది.
పాత కేసు.
పాత కేసులో ఉన్నటువంటి ఇతనిపై అనకాపల్లిలో పాత చరిత్ర కూడా ఉంది. అక్కడ కూడా 2 కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వీరన్నింటినీ కూడా నమోదు చేసి వీళ్ళకి రిమాండ్కు పంపడం జరుగుతుంది ఈరోజు.